సినిమాల్లో ఉండేటటువంటి, సినిమా ఇండస్ట్రీలో ఉండేటటువంటి వాళ్ళు కూడా ఒకసారి ఆలోచించాలి. ఇప్పుడు ఎఫెక్టివ్ మీడియా, అది ఎఫెక్టివ్ మీడియా అయినప్పుడు వాళ్ళు, మనం చూడలే ఇంతకుముందున్న సినిమాల్లో విలన్ అనగానే ఆడికి ఇంత బొట్టు, మెళ్ళ రుద్రాక్షలు, బాబర్ మహాన్, అక్బర్ మహాన్, అలెగ్జాండర్ the great, ఏ చదువుకున్నాం మేము కూడా, టిప్పు సుల్తాన్.
ఎగ్జాక్ట్లీ. అవును. అవును. టిప్పు సుల్తాన్.
కానీ మొన్న సరే నలభై మంది మనోళ్ళు చని ఆయన ఆయన షఫీ గారు అన్నట్లు నలభై మంది చనిపోతేనే
ఇలా దేశ వ్యతిరేకంగా లేకపోతే ఉగ్రవాదులకు సమర్థం సమర్థిస్తూ మాట్లాడే వాళ్ళ మీద యాక్షన్స్ ఎందుకు లేవు?
మన చట్టాలు అంటే ఏడ్చినాయి అమ్మా. మనకు వాక్ స్వాతంత్రం అనే పేరుతో ఇట్లాంటి వాళ్ళందరినీ పెంచి పోషిస్తున్నారు. ఎప్పుడైతే కొన్ని కొన్ని విషయాల్లో మనం కొన్ని కంట్రీస్ని మనం మెచ్చుకోవాలా, ఇట్లాంటి ఇట్లాంటి ఇదేదైనా వచ్చినప్పుడు కాల్చి అవతలేస్తారు. తర్వాత సంగతి.
అవును.
వీడిని కోర్టుకు తీసుకపోతే సంవత్సరాలు సంవత్సరాలు కేసు నడుస్తుంది, వీడికి బెయిల్ వస్తుంది, వీడు మళ్ళా వచ్చి సమాజంలో వాడి పని వాడు చేసుకుపోతుంటాడు.
చేసిన తప్పునే మళ్ళీ చేస్తూ చేస్తూ పోతాడు.
అదే అవును. మరి ఇప్పుడు అది ఏదో సినిమాలో డైలాగ్ కూడా ఉంది, ఒక హత్య చేసినా వంద హత్యలు చేసినా ఒకటే ఒకటే ఉరి శిక్ష, ఒకటే దండన.
ఒకటే ఉరి శిక్ష.
ఆ దండన కూడా ఎప్పుడు పడుతుందో తెలియదు, అదంతా నిరూపణ జరిగి
అవును. ఇంకొకటి అంకుల్, అంటే నేను విన్నదాని ప్రకారం islam లో పాపం మహిళలకు సంబంధించి చాలా బాధలు ఉంటాయి. త్రిబుల్ తలాక్ చెప్పి వాళ్ళని వదిలేస్తారు, వాళ్ళకు కొన్ని ఆంక్షలు ఉంటాయి, స్వేచ్ఛా జీవితం చాలా తక్కువ ఉంటుందని విన్నా. కానీ ఈ మధ్యకాలంలో జరుగుతున్న పరి చూసాము సరే, ఈ మధ్యకాలంలో జరిగిన కొన్ని చూస్తే ఒక హిందూ అమ్మాయి ఒక ముస్లిం అబ్బాయి వలలో పడడానికి కారణమే ముస్లిం అమ్మాయిలు అవుతున్నారు.
వినడం చూడట్లే.
అంటే తాము ఊబిలో ఉండి తాము నాశనం అయిపోతూ కూడా ఇంకో ఆడపిల్ల జీవితాన్ని బలి చేయాలని చూస్తున్నారు.
అమ్మాయి నువ్వు అట్లా చెప్పకమ్మా అట్టగా. ఇప్పుడు it's a tuning of your mind. చిన్నప్పటి నుంచి నీ నీ మైండ్ని ఒక రకంగా ట్యూన్ చేస్తే అది చెడ్డదైనా సరే. ఇప్పుడు ఒక డాక్టర్ చదివినటువంటి వాడు టెర్రరిస్ట్గా మారాడనంటే how they have tuned his mind.
ఒక లేడీ డాక్టర్ లేదు,
ఉంది. ఆమె కదా దీనన్నిటికీ మూలం.
ఆమె కుటుంబాన్ని వదిలేసి మరి
ఇప్పుడు నేను అదే అంటున్నాను, అసలు వీళ్ళకు ఎలా మనసు ఒప్పుతోంది అనేది.
నేను ఎలా మన నీకు కాదమ్మా, బురద మెచ్చు పంది పన్నీరు మెచ్చునా అని ఒక సామెత ఉంది, తెలుగు విన్నావు కదా.
అంటే వాళ్ళకి మనసే ఉండదేమో. అవును అవును.
ఆ బురదలో ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది దానికి, అది బయటకు వచ్చిందనుకో ఉండలేదు.
అందుకే బయట వాళ్ళని కూడా బురద పీకాలని చూస్తుంది.
సో అది అలవాటైపోయింది. ఆహా, ఆ జీవనం అలవాటైపోయింది, అదే గొప్పది అని అనుకునేటటువంటి మనస్తత్వం అలవాటైపోయింది.
మనం కూడా ఆ బురదలో రాయనుకేయడం అనుకుంటున్నాం.
ఇప్పుడు నీకు ఒక చిన్న ఒక చిన్న ఇది చెప్తాను నేనమ్మా. నిన్ను ఒక పంజరంలో, అంటే ఒక పక్షిని పంజరంలో పెట్టి దాన్ని ట్యూన్ చేసావనుకో, అది ఇంకా పంజరం కొంతకాలం తర్వాత దాన్ని బయటకు తీసినా ఎక్కడికి ఎగరుతుంది, ఎగరడం మర్చిపోద్ది. స్వేచ్ఛ ప్రపంచం ఇంకొకటి ఉందనే సంగతి దానికి తెలియదు. అవునా కదా?
అవును.
అంతే.
సరే సరే, వాళ్ళకంటే చిన్నప్పటి నుంచి అట్లా ట్యూన్ చేసుకొని వచ్చిండ్రు వదిలేయండి.
హ్యూమన్ ఆల్సో the same.
ఈ మధ్యకాలంలో ఎంఆర్ఓ ఆఫీస్లోకి పోతే అంకుల్ ఒక్కటైనా love jihad అంటే ఓ muslim అబ్బాయి ఓ హిందూ అమ్మాయి పెళ్లి చేసుకుని కనబడుతున్నాయి రిజిస్టర్ ఆఫీస్లో. మీరు ఏ రిజిస్టర్ ఆఫీస్కైనా వెళ్ళండి, మినిమం రెండు మూడు ఉంటాయి. మరి ఈ అమ్మాయిలకి ఏం పుడుతుంది? అట్లా చంపుతున్నారని తెలిసినాక కూడా ఇంకా వాళ్ళని ఎత్తుకొని పోనీకి
ఈ విషయంలో వాళ్ళది కాదు తప్పు, మనది. నీ ఆడబిడ్డల్ని నువ్వు ఎంతవరకు ఎడ్యుకేట్ చేస్తున్నావు, ఇదిగో ఇట్లా జరుగుతున్నాయి అని చెప్పి వాళ్ళకి ఎట్లా ఎంతవరకు చెప్తున్నావు?
ఎందుకు ఇంతగానో మొత్తుకొని చెప్తున్నాక కూడా?
ఎవరు చెప్తే ఎంత ఎంతమందికి చేరుతున్నాయి? నీ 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 అంటే just for the sake of, నీకు ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారమ్మా?
మూడు లక్షలు
మూడు లక్షలు. మూడు లక్షల్లో ఆడవాళ్ళు ఎంతమంది?
ఫార్టీ పర్సెంట్ ఉన్నారు.
Forty percent. Forty పర్సెంట్లో ఫార్టీ పర్సెంట్ అంటే ఎంత?
ఓ
అంటే మూడు లక్షల్లో మూడు నాలుగులు పన్నెండు, లక్ష లక్ష ఇరవై, లక్ష, ఒక లక్ష వేసుకోవచ్చు, ఒక లక్ష, ఒక లక్ష మంది.
ఇరవై వేలు.
ఏడెనిమిది కోట్లల్లో లక్ష మందికి నువ్వు నీ ఇన్ఫర్మేషన్ అందించగలిగావు.
కానీ ఈరోజు పేపర్ తెరిచినా లేకపోతే సోషల్ మీడియా తెరిచినా అన్నిట్లలో వస్తూనే ఉన్నాయి కదా, నవత ఒక్కతే కాదు కదా.
అరే ఎంత అమ్మ నీకు ఆ ఆకర్షణలో ఉంటే కామాతురాణం నసుఖం న నిద్ర,
నా భయం నా నిజ
ఆ ఆకర్షణలో ఉంటే నీకు ఇంకేమీ తెలియదు. వాడే మహానుభావుడు, వాడే భగవంతుడు, వాడే, వాడిని మించినోడు లేడు.
ముక్కలు చేసి సూట్ కేసులో పెట్టినాక అర్థమైద్ది.
అప్పుడు తెలియదుగా. చచ్చిన తర్వాత ఏం తెలుస్తుంది దీనికి?
కన్నందుకు బాధపడతారు, సచ్చినాక బాధపడేది పేరెంట్స్ మాత్రం.
పేరెంట్స్ మాత్రమే.
ఇప్పుడు నీ ఆడబిడ్డల్ని ఎంతమంది ఆడపిల్లలు టెంపుల్కి వెళ్తున్నారు చెప్పు నాకు? ఎంతమంది ఆడపిల్లలు? ఇప్పుడు నువ్వు చూడు, గమనించు, ప్రతి శుక్రవారం ముస్లిమ్స్ అందరూ
మసీద్కి వెళ్తారు,
మసీద్కి వెళ్తారు, ప్రతి ఆదివారం చర్చికి వెళ్తారు.
చర్చ్కి వెళ్తారు, సండే స్కూల్స్కి వెళ్తారు.
అక్కడ ఏదో వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు చెప్పుకుంటారు. నీ బిడ్డలకి నువ్వు చెప్పుకోవడానికి ఇంట్లోనా నువ్వు చెప్పడంలే. పోనీ అట్లా మంచి మంచి కార్యక్రమాలు జరిగేటప్పుడు వీళ్ళు వెళ్తున్నారా అంటే అది లేదు. ఇంకా బిడ్డలకి ఎట్ట తెలుస్తుంది ఏది నిజం ఏది అబద్ధం అనేది? ఇప్పుడు ఒక వయసులో ఉన్నప్పుడు ఒక ఇది ఉంటుందమ్మా, ఆ వయసులో వాళ్ళకు నువ్వు చెప్పగలగాల. అది ఎప్పటి నుంచి రావాలా? నీకు ఒక్క చిన్న విషయం అమ్మాయి, పదహారు సంవత్సరాల వరకు మాత్రమే నీకు పిల్లల మీద అధికారం ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
అప్పటి వరకు ఆ లోపలే నువ్వు పిల్లల్ని
అప్పటి వరకే తల్లిదండ్రులాగా ఉండాలి.
తయారు చేయాలి తయారు చేయాలి.
అవును,
ఆ తర్వాత అక్కడి నుంచి వాళ్ళను వాళ్ళు తయారు చేసుకోవడం మొదలెడతారు,
చేసుకోవాలి, వాళ్ళకు నువ్వు స్నేహితులుగా మారాలి.
మారాలి. సో ఇవన్నీ మనం ఆలోచించి బిడ్డల్ని చె పెంచేటప్పుడు వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇదిగో పరిస్థితులు ఇట్లున్నాయి, స్నేహితుల్ని జాగ్రత్తగా చూసి ఎంచుకో అది ఎప్పుడైనా చెప్తున్నాము మనం. మనం సెక్యులర్ అయిపోతుంది.
మనం మాత్రమే సెక్యులర్ అయినా
మనకు మనకు మన మనకు ఇంకొక ఇదేంటంటే, వాళ్ళు పలానోళ్ళు కాబట్టి వాళ్ళతోటి నువ్వు స్నేహం చేయొద్దు అని చెప్తే మనల్ని ఎక్కడ తప్పు పడతారు అని మనకు భయం.
తప్పు పడతారో.
రైట్. ఇప్పుడు మంచివాళ్ళు లేరని నేను చెప్పట్లేదు, కానీ మంచో చెడో తెలిసేసరికి సరికి నీకు ఆలస్యం అయిపోతుంది కదా, నీ జీవితం తెల్లారిపోతుంది కదా.
నేను ఈ మధ్య ఒక సెలబ్రిటీ, ఆమె సీరియల్లో బాగా నటించింది, ఆమె ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, అది ఒక వీడియో చూసాను అంకుల్. నేను ముస్లింలు అయినందుకు నాకు ఇల్లు ఇవ్వలేదు, ముస్లింగా పుట్టడమే తప్ప నేను పేరు మార్చుకొని ఇల్లు తీసుకోవాల్సి వచ్చిందా అని చెప్పింది. నేను ఆమె వీడియోస్ అన్నీ సెర్చ్ చేసిన, కానీ ఎక్కడా కూడా ఈ జరుగుతున్న వీటి గురించి మాట్లాడిన సందర్భాన్ని చూడలేదు. అంటే ప్రపంచంలో ముస్లింలు చేస్తున్న అరాచకాలను చెప్పడం మానేసి
ఎందుకు నువ్వు అక్కడికి ఎక్కడికో పోతున్నావు? ఎంతమంది ముస్లిం యాక్టర్స్ హిందువుల పేర్లు పెట్టుకొని, హిందువుల పేర్లు దిలీప్ కుమార్ అండ్ హిందీ మమ్ముట్టి, చాలామంది ఉన్నారమ్మా.
మమ్ముట్టి.
చాలామంది హిందువుల పేర్లు పెట్టుకునే వాళ్ళు ఇదయ్యారు.
వాళ్ళు అది పక్కకు పెట్టేస్తే చాలా సానుభూతిగా ఆ వీడియో చూసిన ఎవరికైనా సరే ఎలా అనిపిస్తుంది అంటే, అయ్యో ఈ దేశంలో ముస్లింల మీద ఎంత అణచివేత జరుగుతుందా, ఈ దేశంలో హిందువులు ముస్లింలను ఈ విధంగా చూస్తున్నారా అన్నట్టు మాట్లాడేసి కన్నీరు పెట్టేసింది.
ఒక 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 యాభై మంది ముస్లింలు ఉన్న చోట ఒక హిందువు బతకగలడా చెప్పు?
అలాంటి బతకలేడు.
మరి దానికేం మాట్లాడుద్దామే?
అదే చెప్తున్నా, ఇలాంటి వా ఈ ఆ వీడియో వ్యూవర్షిప్ కూడా ఎంత ఎంత ఎక్కువ ఉంది తెలుసా, లాక్స్లో ఉంది వ్యూవర్షిప్ కూడా.
ఇప్పుడు ఉంటుంది ఉంటుంది. ఇప్పుడు మల్లప్పురం పేరున్నావా?
విన్నా.
అక్కడ పరిస్థితి ఏందో తెలుసా నీకు? హిందువులు they are coming out from that Malappuram, Kerala.
Kerala.
అక్కడ నువ్వు ఇల్లు అమ్మాలి అని అంటే ముస్లిం పెద్దల అనుమతి తీసుకోవాలా, నంబర్ వన్.
ఓయమ్మో.
వాళ్ళు చెప్పిన రేటుకే నువ్వు అమ్మాలా, నంబర్ టూ. వాళ్ళు చెప్పిన వ్యక్తికే నువ్వు అమ్మాలా, నంబర్ త్రీ.
నెంబర్ త్రీ. కొన్ని రోజులైతే
ఇప్పుడు చెప్పమ్మా నాకు, ఆహా ఇప్పుడు చెప్పు, ఆమె ఎవరో ఇల్లు ఇవ్వలేదని అన్నారే, దానికేం చెప్తుంది, దీనికి ఏం చెప్తుంది ఆమె సమాధానం?
అదే అంటున్నాను.
ఇప్పుడు ఇల్లు ఇవ్వడం లేదు అని అంటే చాలా కారణాలు ఉంటాయి. ఒక హిందువు ఒక ముస్లింకి ఇల్లు ఇవ్వ ఇవ్వడం అని అంటే వాళ్ళు గోహత్యలు చేస్తారు. తన ఇంట్లో గోహత్య జరగడం ఏ హిందువు కూడా సంతోషపడడు,
అవును,
కాబట్టి ఇవ్వకపోవచ్చు. అది ఆచారాలకు సంబంధించిన విషయం. నువ్వేమన్నా హామీ ఇవ్వగలిగితే మేము అట్లాంటివి చేయము అని అప్పుడు అప్పుడు చెప్పు, అప్పుడు ఇస్తారో ఎవరో తెలియదు.
కానీ మ్యాక్స్ అసలు నాకు తెలిసినంత వరకు హైదరాబాద్లో అలాంటి సీనే ఉండదు.
మాకు
ఇంకో అక్కడ దాకా ఎందుకు, మన శాస్త్రిపురం పేరుకు శాస్త్రిపురం, ఆడ కిలోమీటర్ రెండు కిలోమీటర్ల వరకు ఒక హిందూ కుటుంబం ఉండదు. మలక్పేట పరిస్థితి ఏంటి? అందరూ old city old city old city అని చెప్తూ ఉంటారు, కానీ ఈరోజు న్యూ సిటీ జూబ్లీ హిల్స్ ఎన్నికలు ఎవరు దేని మీద గెలిచినాయి,
ఎవరు గెలిచారు ఎవరు గెలిచారు?
ఎలా మారిపోతుంది అంటే ఈ మార్పును చూపించడానికంటే ముందులు అణచివేత అనే దాన్ని మాత్రమే ప్రాపగండా చేస్తూ
విక్టిమ్ కార్డు ప్లే చేయడం అనేది ఇప్పుడు వాళ్ళు చేయాల్సినటువంటి దారుణాలన్నీ చేస్తారు, చేసి విక్టిమ్ కార్డు ప్లే చేస్తారు.
మళ్ళీ చూడండి ఆ వీడియో కూడా ఎప్పుడు వచ్చింది,
ఇప్పుడు చూడు, నువ్వు హమాస్ మీద ఇజ్రాయిల్ దాడులు చేస్తుంది, ఓ తెగ సానుభూతి చూపిస్తున్నారు. కానీ హమాస్ వాళ్ళు చేస్తున్నటువంటి అకృత్యం ఏదైతే ఉందో దాని గురించి ఒక్క
ఒక్కడు కూడా చెప్పడు చెప్పడు.
మళ్ళా హమాస్ వాళ్ళు మళ్ళీ వీడియోలు చేసి రిలీజ్ చేస్తారు వాళ్ళు. ఏదైతే దానికి ఒక వింగ్ ఉంది వాళ్ళకి, ఏదైతే వీళ్ళని దాంట్లో నటించే నటీనటులు
అవును, నిజమే.
విక్టిమ్ కార్డు ప్లే చేయడానికి.
ఇప్పుడు నేను అదే చెప్తున్నా, కరెక్ట్గా ఈ వీడియోలు షఫీ గారిది కానీ తులసి చంద్ కానీ ఇప్పుడు నేను చెప్పిన కో సోకాల్డ్ సెలబ్రిటీలు ఇవన్నీ కూడా ఎప్పుడైతే
వాళ్ళు ఎవరో నేను చూడను కూడా లేదమ్మా. నేను వాళ్ళు నువ్వు చెప్ నువ్వు చెప్తుంటే నేను దాన్ని దాన్ని ఇది చేస్తున్నాను ఎంత తప్ప.
పర్లేదులేండి, అవేం చూడదాకా పెద్ద విషయాలు కూడా కాదు. కరెక్ట్గా ఢిల్లీలో ఏదైతే ఘటన జరిగిందో అప్పటి నుంచే ఈ వీడియోలు స్టార్ట్ అయిపోయినాయి సోషల్ మీడియాలో.
వాళ్ళు see they are pro for that. వాళ్ళు కోరుకుంటున్నది అదే. నీకు అర్థమవుతుందా? వాళ్ళు ఏం కోరుకుంటున్నారంటే ఇట్లా జరగాలి అని కోరుకుంటున్నారు.
మీకు మీకు తెలిసినంత వరకు అంటే మీకున్న ఎక్స్పీరియన్స్ తోటి నిజంగా రెండు వేల నలభై ఏడు కల్లా bharat islam దేశం అయిందా?
నీకు ఇందాక ఒక సూత్రం చెప్పా, ప్రకృతి విరుద్ధమైంది ఏది జరగదు. రెండు వేల నలభై ఏడు వరకు islam ఉంటుందా అని అడుగు.
ఉంటుందా?
ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే నీకు కొన్ని విషయాలు అర్థం కావట్లే. They are on the ఇప్పుడు claymore mines, they are on claymore mines. దాని వాళ్ళకి అర్థం కావట్లేదు అది. ఇప్పుడు యూరోప్ దేశాల్లో వాళ్ళు ఎంత అరాచకాలు చేస్తున్నారో చూస్తున్నావుగా.
అవును
యూరోపియన్స్ ఇప్పుడు ఎంత సఫిస్టికేటెడ్గా ఉన్నారో అంత రాక్షసులు. జర్మనీ ఎట్లా ఊచకోత కోసారు ఇజ్రాయేలీలని, I mean యూదుల్ని.
అవును అవును.
అండ్ వాళ్ళు కానీ ఇక తిరుగుబాటుకు మొదలైతే వీళ్ళ పరిస్థితి ఏందో ఆలోచించు.
And number two Bharat.
And and ఎక్కువగా కొట్లాట్లు ఎవరెవరికి జరుగుతున్నాయి? islam దేశాల మధ్యనే జరుగుతున్నాయి, కొట్టుకుంటున్నారు.
అవును, వాళ్ళలో వాళ్ళే కొట్టుకుంటారు.
పోనీ islam దేశాల్లో ఇప్పుడు పాకిస్తాన్లో, పాకిస్తాన్ మీద తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్,
అవును
వాళ్ళు ఎవరు? పాకిస్తాన్లో ఉండే తాలిబాన్లు.
అవును.
ఇటు I mean ఇంకొక ప్రొవిన్సీ ఉంది కదా, వాళ్ళు స్వాతంత్రం కోసం పోరాడుతున్నారు.
పోరాడుతున్నారు.
బంగ్లాదేశ్లో నిన్నగాక మొన్న మళ్ళా కొట్లాట స్టార్ట్ అయింది.
మళ్ళీ కొట్లాట్లు స్టార్ట్.
ఏ అక్కడ ఆర్ఎస్ఎస్ ఉందా? అక్కడ bjp ఉందా? ఉన్నా కాదమ్మా.
అవును
ఇక్కడ ఇంత జరుగుతున్నా ఇంత జరుగుతున్నా ప్రశాంతంగానే ఉన్నారా?
ఉన్నా.
నీకు కడుపు మండి ఆవేశంతో మాట్లాడుతుండొచ్చు, అవునా కదమ్మా?
ఎగ్జాక్ట్లీ.
కానీ దే మన మన నాయకులు దానికి కావాల్సినటువంటి ఇది తీసుకుంటారనే ఉద్దేశంతో నువ్వు ఉన్నారు కదా, ఉన్నారు ఉన్నారు కదా ఉన్నారు కదా.
నమ్మకం అయితే ఉంది, వాళ్ళ వల్లే సేఫ్గా ఉన్నానే నమ్మకం అయితే ఉంది ఉంది హండ్రెడ్ పర్సెంట్ అందులో
పోనీ ఇక్కడ బాంబ్ బ్లాస్ట్ జరిగింది కదా, హిందువులంతా పోయి ముస్లింలని కానీ క్రిస్టియన్లు కానీ ఎవరైనా టచ్ చేశారా? ఒక్క సంఘటన చెప్పు నాకు.
లేదు.
కారణం ఏంటంటావు?
హిందువుల గొప్పతనం.
Maturity, that is maturity. కాబట్టి పంతొమ్మిది ఈ ఊరికే రెండు వేల యాభైకి యాభైకి ఇది islam దేశం అయిపోద్ది.
నలభై
ఉత్త మాటలు ఏం జరగవయ్యి, మార్పు మొదలైంది. ఇప్పుడు ఇప్పటి ప్రకృతి ప్రకృతి సిద్ధంగా జరుగుతున్నది,
మార్పు ప్రకృతి వైపే గెలుస్తుంది, అదే ప్రకృతి వైపే నిలుస్తుంది.
ప్రకృతి సిద్ధంగా జరుగుతున్నది. లేకపోతే మోడీ లాంటి వాడు దేశానికి ప్రధానిగా వస్తాడమ్మా?
ఇప్పుడు నేను సెకండ్ అదే అడగబోతున్నాను. రాహుల్ గాంధీ పొద్దున్న లేస్తే జెన్జీల గురించి వాళ్ళను బయటికి వచ్చి కొట్లాట చేయమంటాం కానీ, లేకపోతే ఈ దేశంలో ఏదో జరుగుతుందని చెప్పడం కానీ, మోదీ bjp గురించి మాట్లాడిన తీరు కానీ, అంటే మోదీ ప్రభుత్వం అవసరం ఈరోజు భారతదేశానికి ఎంతవరకు ఉంది అనుకుంటున్నారు మీరు?
అమ్మాయి, ఆయన హిందువులకి ఎంత చేశాడో ఏం చేశాడో నేనైతే మాట్లాడను, కానీ దేశానికి మాత్రం చాలా చేశాడమ్మా.
రాముడిని తీసుకొచ్చాడు అంకుల్, అంతకంటే ఏం తేవాలి ఆయన?
అయిపోయిందా?
మరి రాముడు వస్తే రామరాజ్యం వస్తుందనే కదా.
అయిపోయిందా? అయిపోయిందా? అయిపోయిందా?
రాముడు ఉన్నాడు అని అంటే రామరాజ్యం వస్తుంది అని అంతే కదా
అయిపోయిందా? అయిపోయిందా? ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ యాక్ట్ రద్దు చేయొచ్చా?
అంకుల్. మన దగ్గర ఇది రాముడి ప్లేసే అనడానికే అదే చెప్తున్నా, దానికోసమే అంత కొట్లాడే ఈ ప్రతిపక్ష కమ్యూనిస్టు మావోయిస్టు సెక్యులర్ దేశంలో
ఇంకా ఎన్నున్నాయి? ఇంకా ఎన్నున్నాయి నా మరి? ఇప్పుడు ఆయన అది కూడా ఆయనకి ఇవ్వడానికి లేదు. అది ఇది కూడా ఆయనకి ఇవ్వడానికి లేదు. ఆయనకి ఆయనకి ఇవ్వాల్సిన ఇదేందా అంటే త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేశాడు. గ్రేట్.
త్రిపుల్ తలాక్
నీకేం ఆదాయం?
అంటే హిందువులకు మాత్రమే లాభం చేయాలి.
ఎస్, దేశానికి సి ఆయన నేను నీకు నా నా ఇదే అర్థం కావట్లేదు నీకు. దేశానికి చాలా చేశాడు ఆయన,
ఎగ్జాక్ట్లీ.
దేశానికి చాలా చేశాడు. ఈ దేశాన్ని రక్షణ రంగంలో అభివృద్ధి చేశాడు, ఆర్థిక రంగంలో అభివృద్ధి చేశాడు, ఇంకా అనేక రకాల డెవలప్మెంట్స్, ఇన్ఫ్రాస్ట్రక్చరల్ డెవలప్మెంట్స్ జరిగినాయి. చాలా దేశానికి చాలా చేశాడు.
మోదీ గారి తర్వాత అంటే నేనైతే ఇంకో పది సంవత్సరాలు మోదీ గారే ప్రధానిగా ఉండాలని కోరుకుంటాను. నువ్వేం జర్నలిస్ట్ అమ్మా నన్ను తిట్టుకున్నా పర్లేదు, ఆ తర్వాత అయినా ఒక ముగ్గురు పేర్లు చెప్తా, వాళ్ళలో ఎవ్వరు పిఎం అయితే బాగుంటుంది? హిమంత విశ్వశర్మ
అంటే బాగుంటుంది అనే నా ఉద్దేశం చెప్పమంటావా?
మీ ఉద్దేశం.
చెప్తా.
యోగి ఆదిత్యనాథ్, హిమంత విశ్వశర్మ
నీ ఆలోచన ఏందో నాకు తెలియదు, కానీ జరగబోయేది మాత్రం is the Yogi is going to be the prime minister of India.
prime minister.
And నీ కోరిక కూడా ఫలించకపోవచ్చు, ఏది పది సంవత్సరాలు మోడీ ఉండడం అనేది.
అయ్యో, నేనైతే కోరుకుంటాను. ఎందుకు అనంటే
సి ఆయన పోవాలని మేము కోరుకుంటామా? It's not it's not but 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 బట్ కొన్ని అవకాశాలు, కొన్ని పరిస్థితులు అట్లా వస్తాయి.
ఎవ్వరు కోరుకోరు, భారతీయుడిగా పుట్టిన ఎవ్వరూ ఆయన పోవాలని కోరుకోరు. కానీ యోగి పిఎం అవుతారు అని మీరు చెప్పింది నిజమైతే మోడీ వద్దనుకునేటోళ్ళు కూడా దండం పెట్టుకుంటారు, మోదీనే ఉండాలి పిఎం కానీ, ఎందుకంటే పెనం మీద నుంచి పోయి పొయ్యిలో పడతారని వాళ్ళకి తెలుసు.
సో అండ్ ఒకటే కదా నీకు, నేను ఎందుకు యోగి అన్నానంటే, నువ్వు జాగ్రత్తగా గమనిస్తే అసలు he is not in the list Yogi at the time of, ఇప్పుడు ఆయన ఎంపీ కదా, ఆయన్ని తీసుకొని వచ్చి
అవును, సీఎం చేశారు.
సీఎం చేశారు రాత్రికి రాత్రి.
అవును
అట్లనే మోడీ విషయంలో కూడా జరిగింది, అవునా?
అవును,
అండ్ ఆయన వచ్చిన తర్వాత యూపీ డెవలప్ అయిందా లేదా?
సూపర్గా అసలు ఎక్స్పెక్ట్ చేయనంత డెవలప్ అయిపోయింది.
So it's a training for him. And moreover he is the youngest personality and towards Hindu orientation. ఇప్పుడు దాకా దేశం డెవలప్మెంట్, ఇక నుంచి హిందూస్ డెవలప్మెంట్ జరుగుతుంది
ఓకే, మోడీ దేశాన్ని డెవలప్ చేస్తే యోగి హిందువులను డెవలప్ చేస్తాడు.
జరుగుతుంది.
ఓకే, చాలా సంతోషంగా ఉంది వింటుంటే. అంటే పొద్దున్న లేస్తే ఎక్కడ చూడు హిందువుల మీద అది జరిగింది ఇది జరిగింది అనే దానికంటే
ఎప్పుడు కూడా ఒక చిన్న విషయం అమ్మాయి, నేను ఇంకా జరగాలనే కోరుకుంటా,
ఎందుకు ఎంత పడితే అంత బలంగా లేస్తారనా.
లేస్తారు.
ఇప్పుడు వాళ్ళ మీద ఇంకా ఉంది అంకుల్ మీకు ఆ నమ్మకం?
ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు వాళ్ళైనానమ్మా, ఎప్పుడు వాళ్ళైనా మీ
ఒకప్పుడు పుస్తకాలకే పరిమితం అయ్యారు కాబట్టి చైతన్యం, ఇప్పుడు టెక్నాలజీ టెక్నాలజీ అని
టెక్నాలజీ టెక్నాలజీ ఎంతవరకు అమ్మా పర్సనల్ నీకు సి గొంతు మీదకు కత్తి వస్తే తిరగబడకుండా ఉండడానికి ఏమన్నా మహాపురుషుడా?
దాన్ని
సామాన్య మానవుడే కదా. కాబట్టి
ఒక్కసారైనా కత్తిపడాలంటారు.
ఇప్పుడు పడుతున్నాయి కదా. ఇప్పుడు నీకు నాకు గొంతు మీద కత్తి రావాలని కాదు నేను చెప్తున్నది, జరుగుతున్నాయి కదా.
అట్లాంటివి జరిగినప్పుడు ఇప్పుడు ఇంతసేపు నువ్వు ఎందుకు మాట్లాడావు, ఎందుకు ఆవేదన పడ్డావు? అది జరిగింది కాబట్టే కదా, దాని గురించే కదా ఆలోచించావు.
నా దేశం కోసం, నా ధర్మం కోసం, అంతే అంతే, ఎగ్జాక్ట్లీ.
అరే ఈ జాతి ఏమిటి, ఈ ఈ
మారణం
మనుగడ ఏమిటి, మనం సేఫ్గా ఉన్నామా లేదా, ఎందుకు ఆలోచిస్తున్నావు నువ్వు?
అంతే జరుగుతున్న సిచ్యువేషన్.
ఏ నీలో వచ్చిన నీలో నీలో వచ్చినటువంటి ఆలోచన తక్కినటువంటి వాళ్ళల్లో రాదా?
మీరే చెప్పారు కదా, తెలుగు రాష్ట్రాల్లో ఇంతమంది ఉంటే ఇంత కొంతమందే ఉన్నారు అంటే
ఎస్, సి, ఒక్క నిప్పురవ్వ చాలు దూది కొండను దహించడానికి.
దహనం చేయడానికి. ఎగ్జాక్ట్లీ, నేను బాగా నమ్ముతా దాన్ని.
మరి ఇప్పుడు నువ్వు నువ్వు చేసేదానికి నువ్వు నీ నువ్వు ఒక లక్ష మందిని తయారు చేస్తే నీలాంటి నవతలు
తలా ఓ లక్ష.
చాలామంది ఉన్నారు.
అవును,
వస్తుంది మార్పు, వస్తుంది.
చాలా.
మార్ ఒక్క విషయం అమ్మా, ఎప్పుడు ఇది ఇది జగత్. జగత్ అంటే ఏంటి? గతి కలిగినది.
అవును,
ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది ఇది, ఇది ఆగేది ఉండదు. సో మార్పు కూడా జరుగుతూనే ఉంటుంది, సమాజం మారుతూనే ఉంటుంది. ఎప్పటికప్పుడు తనకు కావలసినటువంటి కొత్త కొత్త విషయాల్ని సమాజం అబ్జర్వ్ చేసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది.
చాలా సంతోషంగా ఉంది వింటుంటే. అంటే ఒక ఫస్ట్ టైం ఒక పాజిటివ్ వైబ్స్ వచ్చాయి.
<laughs>
ఫైనల్గా మా ఛానల్ చూస్తున్న వాళ్ళకి ఏం చెప్తారు?
ఒకటే, మీరు అనవసరంగా ఆవేశపడకండి. ఎప్పుడు కూడా ఎమోషన్ అనేది చాలా విలువైనటువంటి విషయం. ఎమోషన్ ఎమోషనల్ ఇంటెలిజెన్సీ అంటారు. ఎమోషన్ని ఎప్పుడు వాడాలో అప్పుడు వాడాలి. అప్పటిదాకా ఆ ఎమోషన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండండి. ఇన్ ఎడిషన్, రోజు మీ చుట్టుపక్కల ఏం జరుగుతున్నది అనేది గమనిస్తూ ఉండండి. పెద్దవాళ్ళైతే పిల్లలకి చాలా విషయాలు చెప్పండి, ఇప్పుడు సమాజంలో జరుగుతున్నటువంటి విషయాలు. పిల్లలు పెద్దవాళ్ళ దగ్గర వినడానికి సిద్ధపడండి. అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి, అనేక ఇటువంటి చైతన్య వేదికలు అనేకంగా ఇప్పుడు సమాజంలో జరుగుతున్నాయి. అటువంటి వాళ్ళందరికీ ప్రోత్సాహం ఇవ్వండి.
Thank you thank you so much. పిలవగానే వచ్చి చాలా చాలా విషయాలు నిజంగా అంటే ఎక్కడో ఏమైపోయింది అనే భయం నుంచి జరగబోయేది మంచి అనే ఒక ధైర్యం ఇచ్చారు.
ఎప్పుడు మంచి జరుగుతుందమ్మా.
ఎందుకంటే మాటలు మాత్రమే పవర్ఫుల్, మనిషిని మార్చగలవు, ఆ పాతాళంలోకి పడేయగలవు. కాబట్టి thank you so much uncle. So చూసారు కదండి, రెండు వేల నలభై ఏడు కల్లా ఈ దేశం ఏదో అయిపోతుందని భయపడాల్సిన అవసరం లేదు. రెండు వేల నలభై ఏడు కల్లా ప్రకృతి తన ఏంటి, ప్రకృతిని అనుసరిస్తూ మనుషులు నడవాల్సిందే అనేది నిరూపిస్తుంది. జగత్ రిపీట్ కాబోతోంది.
దీంట్లో మనం ఆలోచించాల్సింది ప్రతి ఒక్కరూ ఏంటి అంటే, ఎవరో వచ్చి మన జీవితాన్ని బాగు చేస్తారు, ఎవరో వచ్చి మన దేశాన్ని కాపాడతారు అని కాదు. దేశాన్ని కాపాడటంలో ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి. ఆ, దేశాన్ని రక్షించడం మన ప్రథమ కర్తవ్యంగా ఉండాలి. ఇక ధర్మ పోరాటం చేయాల్సి వస్తే ప్రాణం తీయడానికైనా ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధంగా ఉండాలి. దానికి మనం ఎవరి వారసులం అనేది గుర్తు తెచ్చుకోవాలి. ఫైనల్గా సనాతన హిందూ ధర్మం అరచేతిని అడ్డం పెట్టి సూర్యుడిని ఆపాలి అనుకునే మూర్ఖుల ఆలోచనే తప్ప దీన్ని ఆపడం ఎవరి తరం కాదు, వెలిగిపోతూనే ఉంటుంది అనేది. యువతలో మార్పు రావాలి. ముఖ్యంగా దానికి పెద్దలే వారికి మంచి చెడులు నేర్పుతూ ఉండాలి. ఇది మాత్రమే మనం కోరుకోవాలి. అది జరుగుతుందని ఆశిద్దాం. జై హింద్, జై bharat.